హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రోటి పచ్చళ్ళు చేసుకుంటే ఎలా అయితే వస్తుందో ఆ టెక్స్చర్ కానీ ఇంకా ఆ టేస్ట్ కానీ సేమ్ అలాగే మనం మిక్సీలో ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను చెప్తాను. అండ్ డెఫినెట్గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను చూపిస్తున్నాను. ఇక గోంగూర క్లీన్ చేసే ప్రాసెస్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఇక్కడ నేను 3 కట్టల గోంగూర తీసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా సరే గోంగూరని ఆకు టు ఆకు అంటే ఆ ఆకును తుంచుకుంటూ అది ఎక్కువ డ్యామేజ్ లేకుండా ఉంటేనే మనం చట్నీకి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఎక్కువ పురుగులు కూడా ఉంటూ ఉంటాయి, పురుగులున్న ఆకును కూడా పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఒక టబ్లోకి వాటర్ పోసుకొని ఆకును మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన పరిచి ఫ్యాన్ కింద పెట్టేయండి. ఈ ఆకులో నుంచి ఆ వాటర్, ఆ తేమ అనేది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం చట్నీని చేసుకోవాలి. ఆకు తడి తడిగా ఉన్నప్పుడు మీరు చట్నీ చేస్తే మాత్రం అది డెఫినెట్గా నిల్వ ఉండదు. కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత చేసుకునే ప్రాసెస్ నేను చెప్తున్నాను చూడండి. కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టండి. నెక్స్ట్ ఎలాంటి ఆయిల్ వేయకుండా ఒక 12 ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీటి కలర్ కంప్లీట్గా మారిపోయేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది దీంట్లోకి వేయండి. వేసిన వెంటనే మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది ఆకు ఈజీగా ఈ కడాయి హీట్కి మగ్గిపోతుంది. ఆరెంజ్ నుంచి లేదా బ్రౌన్ కలర్ నుంచి బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతూనే ఉంటుంది. ఆకు కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఈ కడాయికి ఫుల్గా ఉన్నా సరే ఆకు మగ్గిపోయేసరికి ఎంత అవ్వదండి. మీరు జాగ్రత్తగా ఆకు పడిపోకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఒకవేళ మీరు మిక్స్ చేయకుండా ఉన్నారు అంటే మాత్రం ఆకు అనేది డార్క్ కలర్లోకి అయిపోయి మాడిపోవటం కూడా స్టార్ట్ అవుతుంది. అది మాడిన స్మెల్ అనేది చట్నీ అంతటా వస్తుంది. సో జాగ్రత్తగా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే ఆకు సగం వరకు కుక్ అయిపోతుందో అప్పుడు వెంటనే కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. గోంగూర ఎంత పుల్లగా ఉన్నా సరే మనం కొంచెం చింతపండు వేసుకున్నామంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ 2 అంటే 2 గుళ్ళ చింతపండు వేసుకొని అది కూడా ఆకు కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత వేసుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండండి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం మిక్సింగ్ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మినప్పప్పు, అలాగే పచ్చెనపప్పు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని 2 స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక 5 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. నాకు ఈ చిన్న మిక్సింగ్ జార్ సరిపోలేదండి, నేను పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కంప్లీట్గా చల్లారిపోయిన మన గోంగూరను కూడా వేసుకొని 2 పల్స్లో ఒక 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకొని 1 పల్స్లోనే 20 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లోనే కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే తాలింపు బాగా ఫ్రై అవుతుందో అప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని వేసేసుకొని ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చేయండి. ఒకవేళ మీకు ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోకపోతే కొంచెం ఉప్పు అలాగే పొడి కారం కూడా వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు చట్నీని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మనం 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చట్నీ కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఎయిర్టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వేసుకోవచ్చు అన్నంలోకి. ఇలా చేస్తే మాత్రం డెఫినెట్గా 4 డేస్ పాటు నిల్వ ఉంటుందండి. అలాగే ఆకు మగ్గించేటప్పుడు కూడా మనం బాగా మగ్గించుకోవాలి. ఆకు క్లీన్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేసుకోవాలి. సో ఇది gongura chutney ప్రాసెస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అన్నది నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.